Bigg Boss fame Pallavi Prashanth గురించి మనకు తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ 7 లో రైతు బిడ్డగా ఫేమస్ అయినటువంటి pallavi prashanth చాలా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. అమర్దీప్ ఇంకా ఆట సందీప్ లాంటి వాళ్ళని సైతం పక్కన పెట్టడానికి తనకి ఆ రైతు బిడ్డ కాన్సెప్ట్ బాగా ఉపయోగపడిందన్న సంగతి మీకు కూడా తెలిసిందే కదా. సో తాజాగా pallavi prashanth రైతు బిడ్డ ట్యాగ్ నే కాకుండా సో తను గెలిచినటువంటి మొత్తాన్ని రైతుల కోసం అందిస్తానని మొదటి నుంచి చెప్పారు. చివరికి ఆయన అందించలేదని, అసలు ఆయన ఎందుకు అందించలేదు, సో రైతు బిడ్డగా ఆయన ఫేమ్ తెచ్చుకోవడానికి కారణం రైతులకి సాయం చేస్తారనే కదా అంటూ చాలా మంది ఆయన్ని ట్రోల్ చేశారు. సో గెలిచిన తర్వాత అయితే జరిగిన రచ్చ మనందరికీ తెలిసిందే. సో అప్పుడప్పుడు టీవీ షోస్ లో కనిపించి సందడి చేసిన మన pallavi prashanth చివరికి ఇప్పుడు ఎవరికీ సాయం చేయలేదు. ఒకరికి మాత్రమే గతంలో 1 లక్ష రూపాయలు సాయం చేశారు. ఇప్పుడు తాజాగా మెదక్ జిల్లా శంకర్పేటలో పరమేశ్వర్ అనేటువంటి ఒక రైతు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారట. విషయం తెలుసుకున్న pallavi prashanth అతని కుటుంబ సభ్యులని అలాగే వాళ్ళని మరి కాస్త దగ్గరకు తీసుకుని 20,000 రూపాయల సాయం చేసినట్టుగా తెలుస్తోంది. సో దీన్ని చూసినటువంటి అభిమానులు మరీ 20,000 చాలా తక్కువే, ఇంకా ఎక్కువ చేయొచ్చు కదా, సో టీవీ షోస్ ద్వారా కూడా సంపాదిస్తున్నారు, అంతేకాకుండా ప్రైజ్ మనీని ఏం చేశారు, ఇంట్లో వాళ్ళకి మాత్రం డైమండ్ నెక్లెస్లు, తనకి మాత్రం 20,000 రూపాయల, రైతులని ఆదుకుంటామని కదా మేము ఓట్లేసిందని మరి కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఆయన డబ్బు ఆయన ఇష్టం, ఆయన ఏం చేసుకుంటారో మనకెందుకు భయ్ అని మరికొందరు అంటున్నారు. ఎంతో మంది ఉన్నారు కదా, గెలిచిన ప్రతి ఒక్కరిని ఇలాగే డిమాండ్ చేస్తున్నారా 7 సీజన్లు, మరి pallavi prashanth ని మాత్రమే ఎందుకలా, అసలు నిద్రపోనివరా అంటూ pallavi prashanth అభిమానులు. సో తాజాగా అయితే ఒక రైతు కుటుంబానికి తన వంతుగా 20,000 సాయం చేశారు. ఆ వరకు మెచ్చుకోవచ్చు కదా. సో ఇంకా pallavi prashanth కెరీర్ని ఎటువైపు తీసుకెళ్తారు? ఎప్పుడు చూడు శివాజీ గారు జిందాబాద్ అని చెప్పడం తప్ప తను పొలిటికల్ గా వెళ్తారా, సినిమాలో వస్తారా, లేదంటే టీవీ షోస్ కి పరిమితం అయిపోతారా? అసలు ఎలాంటి కెరీర్ ని సెలెక్ట్ చేసుకుంటారనేది మాత్రం అర్థం కావడం లేదు. ఈ మధ్య కాలంలో అయితే పొలిటికల్ గా పేరు గట్టిగానే వినపడింది, కానీ మళ్ళీ ఎందుకో సైలెంట్ అయ్యారు. సో ఎలా వెళ్ళాలనేది పాపం డిసైడ్ చేసుకోలేకపోతున్నారు అనుకుంటా. సో దీని గురించి pallavi prashanth ఏం చెప్తారో చూద్దాం.